అభ్యున్నతి కూడా పరమశివుని యొక్క అనుగ్రహంలోనే ఉంటాయి. అందుకే లోకంలో ఎప్పుడైనా ఎవరికైనా భయంకరమైన శాపం ఇవ్వాలంటే రెండే మాటలు వాడతారు. నీ ఇంట జిల్లేడు చెట్టు పుట్టుగాక, నీ ఇంట శివభక్తి లేకుండుగాక. ఈ రెండే శాపవాక్కులు. నీ ఇంట జిల్లేడు చెట్టు పుట్టుగాక, ఇంట్లో జిల్లేడు చెట్టు కానీ పెద్దదైందనుకోండి ఐశ్వర్యభంగం అయిపోతుంది. ఆ ఇంటికి మొండి గోడలు ఒకటి నిలబడతాయి, పైకప్పు కూడా ఉండదు, ఐశ్వర్యం అంతా నశించిపోతుంది. జిల్లేడు ఇంటి లోపల ఉండకూడదు. కాబట్టి నీ ఇంట జిల్లేడు పుట్టుగాక, నీ ఇంట శివభక్తి లేకుండుగాక. శివభక్తి లేకుండా పోయిందనుకోండి వాడు తరించలేడు, ఇంకా వాడు ఎందుకో పనికిరాడు. అందుకే శివభక్తి ఉండడం అంత అవసరమైనటువంటి విషయం. అది ఐశ్వర్యదాయకం. అన్ని ఐశ్వర్యములను ఇవ్వగలిగినటువంటి వాడెవరో అటువంటి పరమశివుని యొక్క సేవ ఎన్నడూ విడిచిపెట్టకుండా.